లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. మెడికల్ కాలేజీలపై చంద్రబాబు తీసుకున్న పీపీపీ విధానం కరెక్ట్ అని మీరు భావిస్తున్నారా? ఏ కరెక్ట్, బి కరెక్ట్ కాదు. చంద్రబాబు నాయుడు మరియు అమిత్ షాల మధ్య రాజకీయ ప్రయాణం ఎప్పుడూ ఒక ఉత్కంఠభరితమైన నావలా లాగే సాగుతుంది. గత కొన్ని దశాబ్దాలుగా వీరిద్దరి మధ్య ఉన్న సంబంధాలు స్నేహానికి, శత్రుత్వానికి, మళ్ళీ సాన్నిహిత్యానికి నిలువుదాటుగా నిలుస్తున్నాయి. అయితే ప్రస్తుతం సోషల్ మీడియాలో మరియు రాజకీయ వర్గాల్లో ఒక లేఖ విపరీతంగా చక్కర్లు కొడుతుంది. ఈ లేఖలో అమిత్ షా చెప్పినట్లుగా చెబుతున్న కొన్ని వ్యాఖ్యలు ఏపీ రాజకీయాల్లో పెను సంచలనాన్ని సృష్టించాయి. ఈ పరిణామాలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు తీరని షాక్ ఇచ్చాయని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ప్రస్తుతం వైరల్ అవుతున్న ఈ లేఖలోని సారాంశం ప్రకారం ఏపీకి ఇవ్వాల్సిన నిధులు, కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలు మరియు కూటమి భవిష్యత్తుపై అమిత్ షా అత్యంత కఠినమైన వ్యాఖ్యలు చేసినట్టు ప్రచారం జరుగుతుంది. ముఖ్యంగా గతంలో జరిగిన కొన్ని రాజకీయ సంఘటనలను గుర్తు చేస్తూ ప్రస్తుత పరిపాలనా తీరుపై ఆయన అసంతృప్తి వ్యక్తం చేసినట్లు ఆ లేఖలో పేర్కొన్నట్లు వార్తలు వస్తున్నాయి. చంద్రబాబు నాయుడు ఢిల్లీ పర్యటన చేస్తున్న సమయంలో ఇట్లాంటి లేఖ బయటకు రావడం తెలుగుదేశం పార్టీ వర్గాల్లో ఆందోళన కల్పిస్తుంది. అమిత్ షా వంటి పవర్ఫుల్ నాయకుడి నుండి ఇట్లాంటి స్పందన రావడం అంటే అది రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వానికి సవాలుగా మారే అవకాశం ఉందని భావిస్తున్నారు. ఈ లేఖ అసలు కథ లేక రాజకీయ ప్రత్యర్థులు సృష్టించిన కుట్రనా అనే విషయంలో ఇంకా స్పష్టత రాలేదు. కానీ సోషల్ మీడియాలోనే ఇది కారుచిచ్చులా వ్యాపిస్తుంది. ఏపీకి రావాల్సిన ప్రత్యేక ప్యాకేజీ లేదా నిధుల విషయంలో కేంద్రం తన పాత వైఖరినే కొనసాగిస్తుందా అనే అనుమానాలు ప్రజల్లో మొదలయ్యాయి. గతంలో 2018 ప్రాంతంలో కూడా అమిత్ షా 9 పేజీల బహిరంగ లేఖ రాసి చంద్రబాబు నాయుడు ప్రభుత్వంపై విమర్శలు గుప్పించారు. అప్పట్లో ఆ లేఖ పెద్ద రాజకీయ దుమారాన్ని రేపింది. మళ్ళీ ఇప్పుడు అదే తరహాలో ఒక లేఖ ప్రత్యక్షం కావడం పాత జ్ఞాపకాలను నెమరువేసుకునేలా చేస్తుంది. ఈ లేఖలో వాడిన భాష మరియు అందులోని అంశాలు చంద్రబాబు ఆత్మరక్షణలో పడేసేలా ఉన్నాయని ప్రత్యర్థులు విమర్శిస్తున్నారు. మరోవైపు ఈ ప్రచారాన్ని తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఖండిస్తున్నాయి. కూటమి ప్రభుత్వం రాష్ట్ర అభివృద్ధి కోసం కేంద్రంతో సఖ్యతగా వెలుగుతుంటే ఓర్వలేక కొందరు కావాలని ఇలాంటి తప్పుడు వార్తలను సృష్టిస్తున్నారని వారు మండిపడుతున్నారు. చంద్రబాబు నాయుడు అనుభవం ముందు ఇట్లాంటి కుట్రలు సాగవని వారు ధీమా వ్యక్తం చేస్తున్నారు. అయితే అమిత్ షా వ్యాఖ్యలుగా చెబుతున్న అంశాలు మాత్రం సామాన్య ప్రజల్లో కూడా చర్చకు దారితీశాయి. కేంద్రం నిజంగా ఏపీ పట్ల కఠినంగా వ్యవహరిస్తుందా లేక ఇదంతా కేవలం ఎన్నికల వ్యూహమా అన్నది అర్థం కాక జనం అయోమయంలో ఉన్నారు. రాజకీయాల్లో ఏ క్షణమైనా సమీకరణాలు మారిపోవచ్చు. అమిత్ షా తనదైన శైలిలో రాజకీయ పాములు కదపడంలో దిట్ట. ఆయన నుండి వచ్చే ఒక చిన్న సంకేతం కూడా పెద్ద మార్పుకు దారితీస్తుంది. అందుకే ఈ వైరల్ లేఖ విషయంలో చంద్రబాబు నాయుడు ఏ విధంగా స్పందిస్తారో మరియు కేంద్రంతో ఉన్న సంబంధాలను ఎలా కాపాడుకుంటారో అన్నది ఇప్పుడు అత్యంత ఆసక్తికరంగా మారింది. ఒకవేళ ఈ లేఖలో ఉన్నవి నిజమైన వ్యాఖ్యలే అయితే ఏపీ రాజకీయాల్లో పెను మార్పులు ఖాయమని స్పష్టమవుతుంది.